ప్రతిభ ఉన్నప్పటికీ ప్రోత్సాహం లేక కళాకారులు మరుగున పడుతున్నారని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ కోలమూరు గ్రామంలో టిక్ టాక్ స్టార్ సూరిబాబు ఆధ్వర్యంలో సూర్య ప్రొడక్షన్స్ కామెడీ కింగ్స్ సినిమా స్టూడియోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో ప్రతిభ ఉన్న కళాకారులు ఎందరో ఉన్నారని వారికి సరైన ప్రోత్సాహం లేక మరుగున పడిపోతున్నారని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమహేంద్రవరం మొట్టమొదటిగా నిడమర్తి సూర్యనారాయణ దుర్గ సినీ స్టూడియో ప్రారంభించారని తెలిపారు. రాజమండ్రి పరిసర ప్రాంతాలు గోదావరి అందాలతో సినిమా తీసి ఎందుకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని పేర్కొన్నారు. సినిమా దర్శకులు రాఘవేంద్రరావు, బాపు, దాసరి నారాయణరావు వంటి ప్రముఖులు గోదావరి అందాలతో అనేక చిత్రాలు తీశారని వివరించారు. సూర్య ప్రొడక్షన్స్ పై ఏర్పాటు చేసిన సినిమా స్టూడియోను కళాకారులు వినియోగించుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మద్ది సూరిబాబు, కర్రి వీర వెంకటరెడ్డి, సతీష్, అరుణ చౌదరి, దొంగ శ్రీనివాస్, కుమారి, లక్ష్మి, నాగదేవి, బుజ్జిబాబు తదితరులు పాల్గొన్నారు.
రక్తం తీసుకో.
మా సూర్య ఫిలిం స్టూడియో కామెడీ కింగ్కి ఈరోజు ఆయన పాదాలు పెట్టిన మాకెంతో ధన్యవాదాలండి. ఈరోజు మేము ఈ స్టూడియో కడతానికి కారణం ఏంటంటే ఎంతోమంది ఆర్టిస్టులు చాలా బ్రహ్మాండమైన యాక్ట్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా వెనక్కి పడిపోతున్నారండి. ఏం చేయాలంటే పాపం ఎక్కడైనా యాక్ట్ చేద్దామంటే ఎక్కడ ఉందండి స్టూడియో, అందరూ వాళ్ళే, ఇంకెవరు బయట వాళ్ళు రానివ్వట్లేదు. దాని గురించి ఈరోజు మన షార్ట్ ఫిలిం కానీ, కామెడీ కింగ్ కానీ, కామెడీ కానీ ఏదన్నా ఒక ఫ్యామిలీ టైప్లో కూడా అన్నింటిలో కూడా ఈరోజు అందరూ యాక్ట్ చేస్తారని నేను ఈరోజు కామెడీ కింగ్ అనే స్టూడియో, ఫిలిం స్టూడియో ప్రారంభించామండి. మీరందరూ కూడా వచ్చి ఈ స్టూడియోలో మీ ఫేవరెట్ చూపించుకోవచ్చండి. నమస్తే అండి. ఇక మా ఎమ్మెల్యే గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వచ్చారండి.
చాలా సంతోషం. ఔత్సాహిక కళాకారులకి ప్రోత్సహించే లక్ష్యంతో ఈరోజున సూర్యబాబు గారి సారథ్యంలో సతీష్ గారు మరి ఈ సూర్య ప్రొడక్షన్స్ స్టూడియోని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ చలనచిత్ర రంగంతో పాటు టీవీ రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. అలాగే యూట్యూబ్లో కూడా ప్రాచుర్యం కూడా యూనియన్లు తయారైపోయాయి. కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు లేవు, ఉన్న వాళ్ళే ఉండడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు ప్రకృతి ప్రసాదించిన వరం గోదావరి తీరం అంతా కూడా ఎక్కడ చూసినా ఎక్కడ కెమెరా పెట్టినా కూడా అద్భుతమైన సుందరమైన దృశ్యాలు వస్తాయి. మొన్న ఈ మధ్య నేను 3 ఓటీటీల్లో చూసాను సినిమాలు, పెద్ద సినిమాలు ఎలా ఉన్నా ఓటీటీలో అద్భుతంగా గోదావరి తీరాన్ని, మన కోనసీమని, మన కడియం నర్సరీస్, రాజమహేంద్రవరం చూపిస్తున్నారు. అనేక మందికి అవకాశాలు ఇచ్చారు. ఇవాళ దురదృష్టం ఏంటంటే వెనకబడిపోతున్నాం. ఒక స్టూడియో రాజమండ్రిలో, ఫస్ట్ స్టూడియో రాజమండ్రిలోనే మొదలైంది. నిడమర్తి సూరయ్య గారి నిర్మాణంలో ఫస్ట్ స్టూడియో నిడమర్తి స్టూడియోస్ ఇక్కడే రాజమండ్రిలోనే మొదలైంది. దుర్గా సినీ స్టూడియో. భవనాలు ఉన్నాయి, ఎక్కడైనా ఇళ్లలో ఒక కెమెరా పట్టుకొని కూర్చుంటే ఆర్టిస్టులు కొరత లేదు. మంచి కథ కావాలి, స్క్రీన్ ప్లే కావాలి. మంచి కథ స్క్రీన్ ప్లే ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. ఏదో చేసామనే కాకుండా వల్గారిటీ అక్కర్లా, వల్గారిటీ పెరిగిపోతుంది సినిమా. ఇప్పుడు మనం కామెడీ షోల్లో వల్గారిటీ పెరిగిపోతుంది. వల్గారిటీ అక్కర్లా. ఒకప్పుడు రేలంగి గారు కావచ్చు, పద్మనాభం గారు కావచ్చు, రాజబాబు గారు కావచ్చు, ప్రతి ఆర్టిస్టులు కూడా, ఇవాళ ఉన్న ఆర్టిస్టులు కూడా చక్కటి హావభావాలు ప్రదర్శించగలిగిన వాళ్ళు ఉన్నారు ఆర్టిస్టులు. ఏదో ముతకగానే మాట్లాడితేనే కానీ నవ్వరు అనే భావన కరెక్ట్ కాదు. మంచి సబ్జెక్ట్ కాంపిటేటివ్గా రచయితలు కూడా ఉన్నారు, మనకు యువ రచయితలు ఉన్నారు. కొత్త యువరక్తం, యువ సమస్యల మీద, సమకాలీన సమస్యల మీద కూడా మంచి థియరీ సబ్జెక్టులు చేసుకుంటే యూట్యూబ్లో కూడా బాగా సక్సెస్ అవుతున్నాయి. యూట్యూబ్లో కూడా ఆదాయం వస్తుంది, మర్చిపోకండి. యూట్యూబ్లో ఎక్కువ వ్యూవర్షిప్ కనుక సంపాదించుకోగలిగితే మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇవాళ సెట్టింగ్లు కూడా పెద్దగా భారీ ఎత్తున అక్కర్లా, న్యాచురల్గానే అవకాశం ఉంది. ఇవాళ సతీష్ గారు, డైరెక్టర్ గారు విజయ్ గారు ఉన్నారు. బుల్లంక మడికి మన వాళ్ళు ఆర్టిస్టులు ఉన్నారు. మన కడియం మండలం నుంచి అక్కడి నుంచి కూడా ఆర్టిస్టులు ఉన్నారు, నియోజకవర్గంలోనే ఉన్నారు, మన రూరల్లోనే. మడికి మన పక్కనే కదా.
ఇంకా ఎందరికో ఉత్సాహం. సూర్యబాబు గారు అయితే ఎప్పటి నుంచో ఇదే రంగంలో ఉన్నారు కనుక అనుభవం ఉంది. మంచి అవకాశాలు రావాలి. వాళ్ళ కళాకారులకు కూడా వృత్తి రూపేణా కూడా మేలు జరగాలి. ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు, ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు. వాళ్ళు కూడా ఆర్థికంగా కూడా నిలదొక్కునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదివరకు షూటింగ్లు ఎక్కువ నడిచాయి. ఇదివరకు విశ్వనాథ్ గారు కానీ, రాఘవేంద్రరావు గారు కానీ, పెద్ద పెద్ద దర్శకులంతా ఇక్కడే షూటింగ్లు చేసేవాళ్ళు. సక్సెస్ఫుల్. గోదావరి తీరంలో తీసిన ప్రతి సినిమా సక్సెస్ అయింది, ఎక్కడ ఫెయిల్యూర్ అనే ప్రశ్న లేకుండా. పెద్ద పెద్ద ఆర్టిస్టులు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు అందరూ ఈ ప్రాంతంలోనే షూటింగ్లు చేసేవాళ్ళు. మళ్ళీ ఆ రోజులు రావాలని కోరుకుంటూ మనకున్నాయి పిచ్చుకలంకను అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైనా సెమీ స్టూడియోస్ కూడా రావాలి. ఎందుకంటే ఒకప్పుడు ప్లాన్ చేసాం, రామోజీరావు గారిని అలాగే రామానాయుడు గారిని అందరూ కూడా మాట్లాడాం, ఒకసారి రండి ఇక్కడ పెట్టండి, యూనిట్లు పెట్టమన్నాం. ఇక్కడ కొంతమంది యూనిట్లు పెట్టుకుని ఉంటే షూటింగ్లు అన్నీ హైదరాబాద్ నుంచి రాక్కర్లేదు అనుకున్నాం. సరే, కాలక్రమేణా అది అనుకున్న రూపం దాల్చలేదు. కానీ మళ్ళా టీవీ రంగంలో పెను మార్పులు వస్తున్నాయి కనుక ఓటీటీలు కూడా కొంచెం జాగ్రత్తగా, సబ్జెక్ట్ బాగుంటే ఓటీటీ తీసుకుంటున్నారు. మళ్ళీ ఓటీటీలో కూడా పెద్ద సినిమాలు కూడా ఆపేస్తున్నారు. సబ్జెక్ట్ లేకపోతే చేసేస్తున్నారు. ఎక్కడో చోట క్లిక్ అయిపోతుంది, ఎక్కడో చోట క్లిక్ అవుతుంది. అందువల్ల ఆ రంగంలో కూడా ఎన్నుకొని ఇతర ప్రాంతపు ఇవాళ కేరళ ఫిలిమ్స్ ఎలాగ అయితే మనకి అందుబాటులోకి వచ్చాయో అలాగే మనకి కూడా ఇతర ప్రాంతాలకు అందుబాటులోకి వెళ్ళాలని కోరుకుంటూ ఇవాళ సతీష్ గారికి, సూర్యబాబు గారికి, విజయ్ గారికి అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ఇది సక్సెస్ కావాలని మరి కొంతమందికి మార్గదర్శకం అవుతుందని కోరుకుంటూ సెలవు.
సన్మానం, సన్మానం.
Thank you sir. అలాగే ఈ స్టూడియో సన్మానం కోసంగా మన
సన్మానాలు ఎందుకయ్యా బాబు?
మా స్టూడియో ఓపెన్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బుచ్చయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడతాం.